హాయ్ అండి, ఈరోజు దొండకాయ వేపుడు వేయించుకుందాం. దొండకాయని ఇలా కట్ చేసి ఆయిల్ పెట్టి ఇలా వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసి చిన్న టర్మరిక్ వేయాలండి, అప్పుడే కలర్ మారకుండా ఉంటుంది. వేసి ఇలాగా కాసేపు వేయించుకోవాలి. బాగా ఫ్రై అయ్యే వరకు వేయించాలి. చూసారు కదా, ఇలాగా ఎర్రగా వేగాలి. మూత పెట్టి మెత్తగా కావాలనుకున్న వాళ్ళు మెత్తగా, ఎర్రగా కావాలనుకున్న వాళ్ళు ఎర్రగా వేయించుకోవాలి. చూసారు కదా, ఇలాగా మెత్తగా వేయించుకోవాలి. నేను ఒక వంకాయ ఉంటే అది కూడా పడేసానండి. మా అబ్బాయికి వంకాయ ఇష్టం అందుకని వంకాయ కూడా ఒకటి పడేసాను. ఇది ఇలాగా మూత పెట్టి మెత్తగా వేయించుకోవాలి. కరకరలాడుతూ కావాలంటే మూత తీసి కరకరలాడుతూ వేయించుకోవాలి. మూత పెడితే మెత్తగా వేగుతుంది, మూత తీసేస్తే కరకరలాడుతూ వేగుతుందండి. అంటే మనకు ఎంత క్రిస్పీ కావాలో అంత క్రిస్పీ తీసుకోవచ్చు. చూసారు కదా, ఇలాగా చక్కగా మెత్త మెత్తగా వేయించుకోవాలి.
చూస్తారు కదా, ఆల్మోస్ట్ వేగిపోయింది. నాకు మెత్తగానే కావాలి. మెత్తగా వద్దు అనుకుంటే ఇంకాసేపు ఇలాగే వదిలేస్తే మనకు ఆయిల్ వదిలేసి కరకరలాడుతూ క్రిస్పీ అవుతుంది. ఆయిల్ రిమూవ్ చేసి చూపిస్తాను. చూస్తాను కదా, ఆయిల్ రిమూవ్ చేసాను. ఇప్పుడు సాల్ట్, ఆల్రెడీ నేను నూనెలో మరుగుతున్నప్పుడు కొంచెం సాల్ట్ వేసి వేయించాను. అలాగే కొంచెం red chilli powder. Red chilli powder కారం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు కారంగా వేసుకోవచ్చు. ఇందులో ఆనియన్ కావాలనుకున్న వాళ్ళు కూడా ఆనియన్ వేసుకోవచ్చండి. ఇలా వేగుతున్నప్పుడే ఆనియన్ కూడా వేసి వేయించేయాలి. ఇంతేనండి dondakaya fry. Try చేయండి. Thank you, thank you very much. Bye.